Welcome to V V B nine news. N T R జిల్లా తిరువూరు చౌక ధరల దుకాణములపై వస్తున్న పలు అభియోగములపై ఎన్టీఆర్ జిల్లా తిరువూరు డివిజన్ పరిధిలోని చౌక ధరల దుకాణములను రెవెన్యూ డివిజనల్ అధికారి కుమారి కె మాధురి ఆకస్మికంగా తనిఖీ చేస్తున్నారు. గంపలగూడెం మండలం పెనుగొలను గ్రామ పరిధిలోని రెండు చౌక ధరల దుకాణంలో ఎండియూలను తనిఖీ చేసి పలు వ్యత్యాసములు గుర్తించి వెంటనే సిక్స్ ఏ కేసు నమోదు చేస్తున్నారు. రేషన్ బియ్యం పక్కదారి పడితే సహించేదే లేదని హెచ్చరించారు. చౌక ధరల దుకాణం నిర్వహించేవారు ఎటువంటి అక్రమములకు పాల్పడకుండా నిత్యావసర సరుకులు లబ్ధిదారులకు సక్రమంగా పంపిణీ చేయాలని ఆదేశించారు. వీరితో తహసీల్దార్ గంపలగూడెం పీడీఎస్ డిటి నాగరాజు, ఇతర రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
దీనికి దీనికి స్వామి
పేరు పదమూడు బస్తాలే ఉన్నాయి స్వామి, పదమూడు బస్తాలే ఉన్నాయి.
ఏం స్వామి? అది అయ్యి ఉన్నాయండి రెండు.
అయినా కూడా అండి మొత్తం డిఫరెన్స్ ఎక్కువ వస్తుంది.
మూడు టిక్కీలు తగ్గుతున్నాయి స్వామి. యాభై ఒకటి అది ఒకటి ఉందండి
ఆ?
మూట.
సరే, మూట అంటే ముప్పై ఆరు కేజీలు అనుకోండి పైన.
ఆ, ఇది ఒకటి.
ఆ? పదమూడు,
అవి కాకుండా రిమైనింగ్ అన్ని మెజర్ చేయండి, దాన్ని బట్టి మనం చూడొచ్చు.
పద్నాలుగు, పద్నాలుగు అంటే ఆరు బస్తాలు తగ్గుతున్నాయి.
అది రెండు ఉన్నాయి, అన్ని మూడే తగ్గుతుందండి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది స్వామి.
ఈ రెండు బస్తాలా?
ఆ, అక్కడ ఒకటి ఉంది, మూడే తగ్గుతుంది స్వామి.
ఆ.
మూడు బస్తాలంటే నూట యాభై కేజీలా?
ఎక్కడ? ఆ, ఆరు. ఆ,
నూట యాభై కేజీలు.
నూట యాభై కేజీలు.
అంటే రెండు వందల తొంభై నాలుగు టిక్కీలు అమ్మామమ్మా. అది
ఇది ఒక బస్తా అనుకుందాం, యాభై కేజీలు.
ఉం.
Two four five six seven eight nine ten eleven పదమూడు పద్నాలుగు పదిహేను బస్తాలు ఉన్నాయి.
అవి రెండు పదిహేడు అయితే అమ్మా.
అవి రెండు కాదు కదా, ఇవి రెండు కలిపా.
ఆ.
డ్యామేజ్డ్ రైస్ ఎప్పటి నుంచో
అవి గది ఖాళీ చేయలేదమ్మా. ఖాళీ చేయకుండా డ్యామేజ్ చేస్తే అక్కడ పెట్టి ఉంచాం. ఇక అయ్యి స్టాక్ అది కాదండి, డ్యామేజ్ బియ్యం అక్కడ స్టాక్ కింద చూపిస్తాను అవి.
మ్మ్. అది డ్యామేజ్డా మామూలు మంచి ఫిట్ ఫర్ కన్సంప్షన్?